కూడా టెస్టులు ఆ స్థాయిలో చేస్తే కేసులు ఇంకా ఎక్కువ ఉంటాయి, 10,000కు పైనే ఉంటాయి అనేది ఒక అంచనా. సో ఇది మన దేశమే కాకుండా ఏషియాలోనే ఈ కేసులు బాగా పెరిగినాయి. సింగపూర్లో దాదాపు 20,000 పైన కేసులు వచ్చాయి. ఇక థాయిలాండ్లో అయితే నిన్నటికి 1,08,000 కేసులు బయటకు వచ్చాయి నిన్న థాయిలాండ్లో. ఫిలిప్పైన్స్లో కూడా దాదాపు 1,00,000 పైన కేసులు ఉన్నాయి. అట్లాగే హాంకాంగ్లో కూడా 6,000 కేసులు ఉన్నాయి. చైనాలో వేల కేసులు ఉన్నాయి కానీ వాళ్ళు బయట పెట్టట్లే. ఎప్పట్లాగే చైనాలో ఏంటంటే మిగతా దేశాల్లో ఇంటర్నేషనల్ మీడియాని అలో చేస్తారు, చైనాలో వాళ్ళు ఏం చెప్తే అది ఇంటర్నేషనల్ మీడియా వినాలి కాబట్టి వాళ్ళు చెప్పట్లేదు. ఏదేమైనా ఏషియన్ కంట్రీస్లో ఈ కరోనా వైరస్ అనేది మళ్ళీ ఒక్కసారిగా విజృంభిస్తూ ఉంది. సో ఇండియా అసలు ఓవరాల్గా కరోనా పాజిటివిటీ రేట్ అంటారు, అంటే ఎంతమందికి టెస్ట్ చేస్తే ఎంతమందికి వచ్చింది అన్న పాజిటివిటీ రేటు మొన్నటి వరకు 6% ఉంటే ఇవాళ 11%కి పెరిగింది. మొన్నటి వరకు అంటే మే 19th మన ఇండియాలో ఉన్న కేసులు 257, 19 31కి వచ్చేసరికి 3,395, అంటే దాదాపు 10 రోజుల్లోనే 2,000 పైన కేసులు పెరిగిపోయినాయి. సో ఈ రోజుకి 2-3 వేల కేసులు వస్తున్నాయి యాక్చువల్గా, కానీ అది అకౌంట్లోకి రావట్లేదు అనేది చాలామంది చెప్తున్నారు హెల్త్ ఎక్స్పర్ట్లు. దీని మీద ఇప్పుడు WHO announce చేసింది. ఎందుకు ఇంతగా పెరుగుతున్నాయి కేసులు అంటే ముందుగా మనం వేరియంట్ని అర్థం చేసుకోవాలి మనకి. ఎందుకంటే ఇంతకుముందు వచ్చిన కరోనా వేరియంట్ వచ్చి SARS-CoV-2 దాని పేరు. ఆ తర్వాత మనకి డెల్టా అని, ఒమిక్రాన్ అని ఇలా రకరకాల వేరియంట్లు వచ్చాయి. ఇప్పుడు వచ్చిన వేరియంట్ పేరు JN1 variant. ఇది ఒమిక్రాన్ నుంచి వచ్చిన వేరియంట్. మళ్ళీ JN1లో సబ్ వేరియంట్స్ అంటారు, అంటే మ్యుటేషన్స్ అంటారు కదా. ఈ మ్యుటేషన్స్ దాదాపు 35 రకాలుగా అవుతుంది అన్నమాట. అందులో సబ్ వేరియంట్స్ ఉన్నాయి. ఈ సబ్ వేరియంట్లో ఇప్పుడు ప్రధానంగా ఎక్కువగా JN1 ఏమో 53% ఉంది టోటల్గా. మళ్ళీ దాంట్లో సబ్ వేరియంట్ NB 1.8.1 ఇది ఎక్కువగా ఉందన్నమాట. ఇది ప్రపంచంలోని ఏషియా ఇండియాలో ఈ NB 1.8.1 అనే వేరియంట్ దాదాపు 11% వరకు కేసులు ఈ వేరియంట్లో ఉన్నాయి. అది కాకుండా LF7 అని ఇంకొక వేరియంట్ ఉంది. అది కాకుండా BA 2.86 పిరోలా అనే వేరియంట్ ఉంది. ఇది JN1 అనే వేరియంట్ ఫస్ట్ లగ్జంబర్గ్లో, యూరప్లో లగ్జంబర్గ్లో 2023లో బయటకు వచ్చింది. ఆ తర్వాత ఏషియాలోకి ఎంటర్ అయింది, ఏషియా నుంచి ఇండియాలోకి వచ్చిందనమాట. సో ఇండియాలో ఇప్పుడు ఇది పెరుగుతుంది. దీని మామూలుగా WHO వేరియంట్స్ని 3 రకాలుగా డివైడ్ చేస్తుంది. VUM అంటారు. VUM అంటే వేరియంట్ అండర్ మానిటరింగ్. తర్వాత VOI variant of interest, VOC variant of concern.
ఇప్పుడు ఇది ఈ వేరియంట్ని, ఈ JN.1 and sub వేరియంట్స్ని WHO ఏమనిందంటే VUMగా ప్రకటించింది. అంటే వేరియంట్ అండర్ మానిటరింగ్. అంటే ఈ వేరియంట్ అనేది డేంజర్ కాదు, కానీ దీన్ని మానిటర్ చేయాలి, అంటే దీన్ని అబ్జర్వ్ చేయాలి, దీని గురించి పరిశీలిస్తూ ఉండాలి అనేది WHO announce చేసింది. ఈ వేరియంట్కు ఉండే లక్షణం ఏంటంటే ట్రాన్స్మిషబిలిటీ అంటారు. అంటే ట్రాన్స్మిషన్ అయ్యే వేగం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకరికొకరికి స్పీడ్గా అంటుకునేస్తుంది అనమాట. ఇంతకుముందు వేరియంట్ల కంటే కూడా దీని ట్రాన్స్మిసిబిలిటీ చాలా ఎక్కువ. రెండవది ఇమ్యూన్ ఎవేసివ్ అనే లక్షణం. ఇమ్యూన్ ఎవేసివ్ అంటే ఇమ్యూనిటీ ఉన్నా కూడా అది వచ్చేస్తుంది మనకి. మనకు బ్రహ్మాండంగా ఇమ్యూనిటీ ఉంది, మనకు రాదనుకోవడానికి లేదు. ఇమ్యూనిటీని పక్కన పెట్టి అది అటాక్ చేస్తుంది అనమాట. అంటే మనకి మనం వ్యాక్సిన్లు వేసుకున్నాం, మనకి ఇమ్యూనిటీ ఉంది అనుకుంటే కూడా అది వస్తుంది. సో ఇమ్యూన్ ఎవేసివ్ అనే లక్షణం కూడా దీనికి ఉంది. ఇది డేంజరస్కి సంబంధించిన లక్షణాలు. అయితే దీంట్లో పాజిటివ్ ఆస్పెక్ట్లు ఏంటంటే ఈ లక్షణాలన్నీ కూడా మైల్డ్గా ఉన్నాయి. అంటే death rate very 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 లెస్గా ఉంది. అది కూడా ఏజ్డ్ వాళ్ళు, కోమార్బిడిటీస్ అంటారు. కోమార్బిడిటీస్ అంటే ఆల్రెడీ జబ్బులు ఉన్నవాళ్ళు, ఆస్మా కానీ లేకపోతే షుగర్ కానీ, అంటే డయాబెటీస్ కానీ లేకపోతే బీపీ కానీ, ఇలాంటి లంగ్ డిసీజెస్ కానీ ఇలాంటి ఉన్నవాళ్ళు మాత్రమే దీంట్లో చావు రేట్ అనేది ఉంది తప్ప ఆరోగ్యం ఉన్న వాళ్ళకి ఇది వచ్చి వెళ్ళిపోతుంది మామూలుగా. అంటే జలుబు వస్తుంది, దగ్గు వస్తుంది, జ్వరం వస్తుంది, ముక్కు దింపడ అంటారు కదా, ముక్కులు మూసుకుపోవడం వస్తుంది, ఊపిరి పీల్చుకోవడం కొంత ఇబ్బంది అవుతుంది. ఇవి ఈ లక్షణాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ మామూలు జ్వరం, ఫ్లూ జలుబు, చలి జ్వరం వచ్చినప్పుడు ఎలా ఉంటాయో అలాగే వచ్చి వెళ్ళిపోతుంది తప్ప డేంజర్ అయితే కాదు అనేది చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే మన గత అనుభవంలో ఇట్లాగే చెప్పారు, అప్పుడు కూడా డేంజర్ కాదు ఏమి కాదన్నారు, సెకండ్ వేవ్ వచ్చి కొంపలు ముంచింది.
అవును.
అందువల్ల WHO చెప్పినా కూడా ఇప్పుడు నమ్మట్లేదు జనం. ఎందుకంటే WHO గతంలో కూడా ఇట్లాగే అబ్జర్వేషన్లో పెట్టాము ఇవన్నీ చెప్పింది, అది ఒక్కసారిగా వ్యాపించిపోయింది. అందుకని ఇప్పుడు WHO కూడా ఏం చెప్తుందంటే లో ఇన్కమ్ కంట్రీస్, ఇండియా కూడా లో ఇన్కమ్ కంట్రీ. మనకి జీడిపిలో చూసుకుంటే మనం 4th ప్లేస్లో ఉన్నాం, కానీ తలసరి ఆదాయం తీసుకుంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాం మనం. సో అందుకని లో ఇన్కమ్ గ్రూపుల్లో ఉన్న వాళ్ళకి health care, public health care అనేది చాలా ఇంపార్టెంట్. కానీ గత కొంతకాలంగా పబ్లిక్ హెల్త్ కేర్లో డబ్బులు ఖర్చు పెట్టడం అనేది తగ్గిపోయిందని WHO చెబుతుంది. అందువల్ల మనకి పబ్లిక్ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హెల్త్ కేర్ సిస్టమ్స్ కానీ చాలా వీక్గా ఉన్నాయి. అంటే దీనికి అందుకని ఇప్పుడు మన minister of health and ఫ్యామిలీ వెల్ఫేర్ అనేది మన శాఖ, సెంట్రల్ యూనియన్ మినిస్ట్రీ వాళ్ళు రంగంలోకి దిగి హెచ్చరిస్తున్నారు. ప్రధానంగా ఏంటంటే దీంట్లో ఒకటి సర్వైలెన్స్ పెట్టాలి, డిసీజ్ సర్వైలెన్స్ అంటారు. అంటే జబ్బు ఎట్లా వ్యాపిస్తుంది, ఎట్లా వస్తుంది అనేది సర్వైలెన్స్ పెట్టాలి. తర్వాత ర్యాపిడ్ డిటెక్షన్ అంటారు, అంటే జబ్బుని త్వరగా కనిపెట్టాలి. అంటే ఎవరు వచ్చి నాకు ఊపిరి ఇబ్బంది ఉంది ఇంకొకటన్నా వాళ్ళకి ఖచ్చితంగా టెస్ట్ చేయాలి. టెస్ట్ చేసి వాళ్ళకి ప్రాపర్గా వాళ్ళని ఐసోలేట్ చేసి చేయాలి, వాళ్ళ నుంచి వ్యాపించకుండా. తర్వాత ఏంటంటే టెస్టింగ్ అండ్ ట్రేసింగ్ మెథడ్స్ని పెంచాలి, అది ఇంకా ఎక్కువ పెంచాలి, ఇప్పుడున్నది సరిపోదు. నెక్స్ట్ ఏంటంటే వ్యాక్సిన్లు మనకి 72 కోట్ల మందికి వ్యాక్సిన్లు వేశారు ఇండియాలో, 140 కోట్లల్లో దాదాపు 1.7 బిలియన్ల డోసులు వేశారు. కానీ ఇది సరిపోదు, ఎందుకంటే అందరూ ఈ 72 కోట్ల మంది ఒక్క వ్యాక్సిన్ వేసుకున్నారు, ఒక డోస్ వేసుకున్నారు, రెండో డోస్ వేసుకోవాలి. రెండో డోస్ వేసుకున్న వాళ్ళు 53% ఉన్నారు. ఇక బూస్టర్ అయితే ఇంకా తక్కువ ఉన్నారు. కాబట్టి వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి వ్యాక్సిన్ వేయాలి గవర్నమెంట్. తర్వాత హాస్పిటల్ బెడ్స్ అంటే ప్రిపేర్డ్నెస్ అంటారు కదా, ప్రివెంటివ్ ప్రిపేర్డ్నెస్ అనేది జరగాలి. అంటే రాకముందే మనం రెడీగా ఉండాలి. హాస్పిటల్లో బెడ్స్ పెంచాలి, ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకోవాలి, కిట్స్ పెట్టుకోవాలి, మెడిసిన్ పెట్టుకోవాలి, టెస్టింగ్ కిట్లు పెట్టుకోవాలి, ఇవన్నీ చేయాలి. ఇది స్పీడ్గా జరగట్లేదు అనేది WHO హెచ్చరించింది. దాంతో మన గవర్నమెంట్స్ కూడా, స్టేట్ గవర్నమెంట్స్కి, సెంట్రల్ గవర్నమెంట్ ఈ minister of health and women health department కూడా స్టేట్ గవర్నమెంట్లో కూడా హెచ్చరిస్తుంది. ఇప్పుడిప్పుడు అలర్ట్ అవుతున్నారు, కానీ అలర్ట్ అవుతున్న దానికంటే కూడా వేగంగా అయితే వస్తుంది ఇది. ఈ ఒక రోజుకే 1000-2000 కేసులు వచ్చేస్తున్నాయని చెప్తున్నారు. అందుకని మనుషులు కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తులుగా మనం గుంపుల్లోకి అవసరమైతేనే కానీ వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మాస్క్ కంపల్సరీగా వేసుకోవాలి. తర్వాత హైజీనిక్గా ఉండాలి. మనకి ఏ రకమైన చిన్న సిమ్టమ్స్ కలిగినా ఇమీడియట్గా వెళ్ళి టెస్ట్ చేసుకోవాలి. తర్వాత మామూలు మనకు తెలిసిందే, చేతులు క్లీన్గా కడుక్కోవడం, ఇవన్నీ మనకి ప్రోటోకాల్ అందరికీ తెలుసు, కాకపోతే నెగ్లెక్ట్ చేస్తున్నాం.
శానిటైజేషన్.
మనకి ఇప్పుడు ఏం కాదులే, నార్మల్ అయితే.
సార్.